జై సాయి మాస్టర్. శ్రీమతి రేవతి బోలంగీర్లో నివసిస్తున్నారు. 2004వ సంవత్సరంలో వర్షాలు పడక నీటి కొరత చాలా ఎక్కువగా ఉన్నది. ఆ పరిస్థితిలో శ్రీమతి రేవతికి శ్రీ భరద్వాజ మాస్టర్ గారు రచించిన సాయినాథ పూజ నామావళిలో సకాల వర్షదాత్రే నమః అన్న నామం గుర్తుకు వచ్చి వెంటనే 11 రోజులు 108 సార్లు పైనామం జపిస్తూ సాయిబాబాకు, శ్రీ మాస్టర్ గారికి ప్రదక్షిణలు చేయాలని సంకల్పంతో చేయనారంభించారు. ఆమె మొదటి రోజున ప్రదక్షిణలు మొదలుపెట్టే సమయానికి ఆకాశంలో ఒక మబ్బు తునుక కూడా లేదు. ప్రదక్షిణలు పూర్తి చేసి బయటకు వచ్చి చూస్తే ఆకాశం నిండా నల్లని మేఘాలు ఆవరించి 2 గంటల సేపు కుంభవృష్టి కురుస్తూనే ఉంది. అప్పటి నుండి ఒరిస్సాలో చాలా చోట్ల వర్షాలు పడ్డాయి. శ్రీ మాస్టర్ గారి గురించి రేవతి ఇలా అంటారు. శ్రీ మాస్టర్ గారు మనను అనుగ్రహించవచ్చిన సాయినాథులే. శ్రీ సాయినాథులు పకీరుగా వచ్చి చెప్పిన సందేశాలను గృహస్థులు ఆచరించలేరు అని ఎవరైనా కొందరు అనుకొని ఉండవచ్చు. కనుక ఆ సందేహం తీర్చేందుకు సాయినాథుడే మన మధ్య సాయి మాస్టరుగా గృహస్థుడుగా ఉండి గృహస్థ ధర్మాలను స్వయంగా ఆచరించి మనకు చూపారు. మనలను అందరినీ ధర్మాచరణకు ప్రోత్సహించి ఆధ్యాత్మిక జీవనం వైపు ఆసక్తిని కలిగించారు. అంతేకాదు, ఆయన చెప్పిన నామావళిలోని ఒక్కొక్క నామం మన పాలిట కల్పవృక్షం. ఆరోగ్యప్రదాత్రే నమః అన్న నామం ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసినా స్వాధీనం కాని చిత్తం ఓం చిత్త చాంచల్య వినాశకాయ నమః అన్న నామజపంతో చిత్త చాంచల్యం నశింపవలసిందే, సందేహం లేదు. అమ్మగారు మనకు వరాలొసగే భాగ్యజ్యోతి. ఆమె దర్శన భాగ్యాన్ని మాకు ఎల్లప్పుడూ ప్రసాదిస్తూ ఉండమని భక్తితో ప్రార్థిస్తుంటాను. శ్రీమతి రామిరెడ్డి సరస్వతమ్మ శ్రీ భరద్వాజ మాస్టర్ గారిని దైవంగా భావించేది. ఆమె పిన్నిగారి అమ్మాయి వివాహం రోజున ఉదయం నుండి వర్షం ఆరంభమైంది. ఆ రాత్రే వివాహ ముహూర్తం. ఆమె కంగారుగా శ్రీ భరద్వాజ మాస్టర్ గారి దగ్గరకు వెళ్ళి ఈ విషయాన్ని ఆయనకు విన్నవించింది. ఆయన ఏమీ భయం లేదు, పెళ్ళి అయ్యేంత వరకు వర్షం పడదు, నేనున్నాను కదా అని అభయం ఇచ్చారు. ఇదే విధంగా వివాహ కార్యక్రమం పూర్తయ్యేదాకా ఒక్క చినుకు కూడా పడలేదు. తర్వాత కుండపోతగా వర్షం కురిసింది.
శ్రీమతి శ్రీదేవి ఇలా చెప్తున్నారు. 1979వ సంవత్సరం దత్తాత్రేయ జయంతి పండుగ నాడు బనగానిపల్లెలోని మా ఇంట్లోని వారందరం భక్తి శ్రద్ధలతో పూజ పారాయణ చేసుకున్నాము. నేను శ్రీ భరద్వాజ మాస్టర్ గారిని మనసులో తలుచుకొని, ఈరోజు ఏదైనా అద్భుతమైన బాబా మహిమ జరిగేలా ఆశీర్వదించండి, నా ఈ చిన్న కోరిక తీర్చండి అనుకుంటూ ప్రార్థించాను. మా చెల్లాయి చిరంజీవి అనసూయ కూడా ఈరోజు శ్రీ సాయి మన ఇంట్లో ఆతిథ్యం స్వీకరించాలి, అలా అయితేనే ఆయన మన పూజలు స్వీకరించినట్లు నమ్ముతాను, లేకపోతే నమ్మను అన్నది. అందరము ఆశతో రోజంతా ఎదురు చూశాం. సంధ్యా సమయం కూడా దాటిపోయింది. మా ఆశలు నిరాశలయ్యాయి. ఏ అతిథి రాలేదు. ఇంత శ్రద్ధగా పూజ పారాయణ చేస్తే బాబా ఎందుకు పలుకలేదు? మన పూజలో లోపమా అనుకుంటూ నిస్పృహతో అందరం భోజనాలు ముగించి నిద్రకు ఉపక్రమిస్తున్న ఆ సమయంలో ఒక నడి వయస్కురాలైన స్త్రీ మా ఇంటి వరండా కటకటాల్లోంచి తొంగి చూస్తూ వీధిలో తారట్లాడుతుండటం కనిపించింది. మేము ఆమెను ఏమి కావాలని అడిగాము. అప్పుడు సమయం రాత్రి 10 గంటలు. అమ్మా, మేము ముగ్గురం షిరిడీ నుంచి ఇప్పుడే వస్తున్నాం. ఈ ఊరిలో రేపు మాకు ఒక ముఖ్యమైన కోర్టు పని ఉంది. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేరు. నేను టాబ్లెట్ వేసుకోవటానికి నాకు కొంచెం వేడి నీళ్లు కావాలి. చాలా పొద్దుపోయింది కనుక అందరూ ఇళ్లలో నిద్రిస్తున్నారు. మీ ఒక్క ఇంట్లోనే దీపాలు వెలుగుతూ కనిపిస్తుంటే మిమ్మల్ని అడుగుదామని ఇలా వచ్చాను అన్నది. వాళ్ళు ముగ్గురు ఉన్నారు. దత్త జయంతి నాడు షిరిడీ నుండి వచ్చారు. త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుని ప్రతిరూపాలుగా తోచింది మాకు. మా ఆశ్చర్యం అవధులు దాటింది. వారిని లోపలికి ఆహ్వానించాం. ఆమెతో పాటు మరి ఇద్దరి మగవాళ్ళు లోపలికి వచ్చారు. గ్లాసుతో వేడి నీళ్ళు అందిస్తూ భోజనాలు చేశారా అని అడిగాము. లేదమ్మా, బయట ఎక్కడా భోజనాలు చేసే అలవాటు లేదు, పలహారాలు చేశాం అన్నారు వారు. మాలో భక్తి ఆనందాలు వెల్లువెత్తాయి. శ్రీ సాయినాథుని కృపకు, శ్రీ మాస్టర్ గారి దయకు కళ్ళు చెమరుస్తుంటే వారిని భోజనాలు చేయమని వేడుకొన్నాం. వారు అంగీకరించి పండుగ పిండి వంటలతో మా ఆతిథ్యం స్వీకరించి మమ్మల్ని సంతృప్తిపరిచారు. మరో విశేషమేమంటే, మేము 30 సంవత్సరముల నుండి షిరిడీ సాయి భక్తులం అంటూ వారికి సాయినాథునితో కలిగిన దివ్యానుభవాలను చెప్పారు. ఆ సాయి భక్తురాలు, నేను సాయిబాబా మీద ఎన్నో కీర్తనలు రాశానమ్మా, కొన్ని పాడతాను వినండి అంటూ తన మధురమైన కంఠంతో ఆ నిశ్శబ్ద నిశీధి వేళ సాయి భక్తి గీతాలు ఆలపించి మమ్మల్ని పరవశింపజేసింది. ఇలాంటి సంఘటనలు ఎన్నెన్నో.
మేము బనగానపల్లెలో ఉండే రోజులలో నేను శ్రీ మాస్టర్ గారి ఆదేశంతో, ఆశీస్సులతో ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి 8 గంటల వరకు మా ఇంట్లో సత్సంగం చేసేదాన్ని. ఇంట్లోని వాళ్ళంతా సత్సంగంలో కూర్చునేవాళ్ళు. నేను భాగవతం వంటి సద్గ్రంథాలు, మహాత్ముల జీవిత చరిత్రలు చదివి వినిపిస్తుండేదాన్ని. ఒకరోజు ఎవరో నాకు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవిత చరిత్ర తెచ్చి ఇచ్చారు. నేను సత్సంగంలో ఆ గ్రంథపారాయణ మొదలుపెట్టాను. బనగానపల్లెలో శ్రీ బ్రహ్మంగారు కొంతకాలం నివసించారు. అక్కడే కాలజ్ఞానం కూడా రాశారు. బనగానపల్లె, ఆ చుట్టుపక్కల గ్రామాలలోని ప్రజలు శ్రీ బ్రహ్మంగారి చరిత్రను ఒక పట్టు వస్త్రంలో చుట్టి పూజా మందిరంలో ఉంచి నిత్య పూజలను అర్పిస్తుంటారు. ముఖ్యంగా ఆ గ్రంథం ఒక్క రాత్రి కూడా తమ ఇంటి పూజా మందిరంలో తప్ప మరెక్కడా నిద్ర చేయకూడదు అన్నది వారి నియమం. అయితే పూజా మందిరంలో కాక వారింటిలో విడిగా ఉన్న ఒక ప్రతిని ఎవరో ఇవ్వగా నేను చదివాను. కానీ పాత ప్రతి కావటం వల్ల ఆ గ్రంథంలోని చివరి 20 పేజీలు లేవు. పారాయణ చివరి రోజున గ్రంథ పారాయణ అసంపూర్తిగా జరిగినందుకు బాధపడుతూ పారాయణని సమగ్రంగా పూర్తి చేయించమని మాస్టర్ గారిని మనసారా ప్రార్థించుకొని నిద్రించాను. జై సాయి మాస్టర్.